Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం రెండో భాగాన్ని వినేద్దాం. ఆఫీస్లోకి ఎంటర్ అయిన విక్రాంత్ని చూసి అందరూ వినయంగా నిలబడి విష్ చేశారు. వాళ్ళని తిరిగి విష్ చేసి తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి అక్కడ ఒక వ్యక్తి తను రావటం కంటే ముందే తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నాడు. విక్రాంత్ ఆ వ్యక్తిని చూడగానే సంతోషంగా అతన్ని హత్తుకొని, ఏంటి రాజావారు పొద్దున్నే దర్శనమిచ్చారు, నిన్నంతా ఏమైపోయారు అని విక్రాంత్ అడుగుతుండగానే తనని దూరంగా నెట్టి కింద పడేసి తన మీద ఎక్కి కూర్చుని, ఒరే ఈడియట్, రాస్కెల్, స్టూపిడ్, మిత్రద్రోహి, నేను లేని ఒక్కరోజులో ఇన్ని పనులు చేసి పడేసి నాకు షాకుల మీద షాకులు ఇస్తున్నావు కదరా, అసలు నీ లైఫ్లో నేను అనేవాడిని ఒకడున్నానని గుర్తున్నానా అని చాలా ఉక్రోషంగా అడిగాడు ఆ వ్యక్తి. విక్రాంత్ తన వైపు బాధగా చూస్తూ, అది కాదురా అరవింద్, నిన్న ఒక్క రోజులో నా లైఫ్ ఇంత పెద్ద టర్న్ అవుతుందని అనుకోలేదురా, అన్నీ అనుకోకుండా జరిగిపోయాయి. కానీ మైథిలిని పెళ్లి చేసుకోవాలనే నిర్ణయం మాత్రం చాలా ఆలోచించి తీసుకున్నాను. నేను తీసుకున్న నిర్ణయం తప్పు కాదని మైథిలి మా ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుండి నిరూపిస్తూనే ఉందిరా అని చెప్పాడు. అరవింద్ ఒక నిట్టూర్పు విడిచి తన మీద నుండి లేచి, సరే జరిగిందేదో జరిగిపోయింది, అసలు పెళ్ళే వద్దు అన్నవాడివి పెళ్లి చేసుకున్నావు, చాలా సంతోషం. నెమ్మదిగా మీరు ఒకరినొకరు అర్థం చేసుకుని ఒక్కటవుతారని నాకు అనిపిస్తుంది, తొందరపడకరా, అన్నీ సర్దుకుంటాయి అని చెప్పి కూర్చుని కాసేపు అవి ఇవి మాట్లాడుకుంటూ ఉండగా అరవింద్కి సడన్గా ఏదో గుర్తొచ్చి, రేయ్ మర్చిపోయాను, పద నన్ను ఇంటికి తీసుకెళ్ళు, నేను మైథిలిని చూడాలి అని అడిగాడు. విక్రాంత్ ఆశ్చర్యంగా చూస్తూ, అదేంటి సడన్గా ఏమైందిరా అని అడుగుతుండగా, ఏమోరా నేను పొద్దున ఇంటికి వెళ్ళగానే అమ్మ జరిగిన విషయం అంతా చెప్పింది, ఆవిడ టీవీలో చూసిన విషయాలు చెప్పారు, అంటే ముద్దు పెట్టుకోవడం పెళ్లి చేసుకోవడం అంతవరకే. అమ్మ ముందు అర్జెంటుగా వెళ్ళి మైథిలిని కలిసి రమ్మని చెప్పింది. అసలు చెప్పాలంటే అమ్మా నాన్న కూడా వస్తామన్నారు, మమ్మల్ని అందరినీ ఒకేసారి చూసి సిస్టర్ కంగారు పడుతుందేమని ముందు నేను కలిసి వస్తానని చెప్పాను అని చెప్పాడు. ఇప్పుడు అర్థమైంది విక్రాంత్కి విషయం. తల కొట్టుకుంటూ, ఓ గాడ్, అసలు ఈ విషయం ఎలా మర్చిపోయాను అనుకుంటూ, అవునరా నువ్వు న్యూస్లో మైథిలిని చూడలేదా అని అడుగుతుండగా, లేదురా నాకు అసలు ఇక్కడికి వచ్చే వరకు ఈ విషయమే తెలియదురా అని చెప్పాడు అరవింద్. విక్రాంత్ సంతోషంగా వెళ్ళి అరవింద్ని హగ్ చేసుకుని పద అని చెప్పి ఇంటికి తీసుకెళ్లాడు. వాళ్ళు అలా ఇంటికి వెళ్ళేసరికి లంచ్ టైం అవుతూ ఉంటుంది. లంచ్ టైం అవడంతో మైథిలి మేఘనని కూర్చోబెట్టి భోజనం వడ్డిస్తుంది. ఇందులో కాలింగ్ బెల్ రింగ్ అవడంతో నేను చూస్తానని వెళ్ళింది మేఘన. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న అరవింద్ని చూసి ఆశ్చర్యపోతూ, నువ్వేంటి సడన్గా అని అక్కడికి పక్కకు చూసేసరికి విక్రాంత్ని ఆశ్చర్యంగా చూస్తూ, నీకేమైందన్నయ్య, నువ్వేంటి ఈ టైంలో అని మేఘన అడుగుతూ ఉండగానే అరవింద్ మేఘన నెత్తి మీద ఒక్కటి పీకి, ఓసే పిచ్చిదానా, నీకు బ్రెయిన్ పనిచేస్తుందా లేకపోతే వేడి ఎక్కువై ఫ్రిడ్జ్లో పెట్టేశావా? అయినా ఏంటే నువ్వు గుమ్మానికి అడ్డంగా నిలబడి పక్కకు తప్పుకో అని తనని పక్కకి జరిపి లోపలికి వెళ్ళాడు. అరవింద్ కొట్టిన చోట రుద్దుకుంటూ విక్రాంత్ని హగ్ చేసుకుని, చూసావా అన్నయ్య ఎలా కొడుతున్నాడో, పైగా తిడుతున్నాడు అని కంప్లైంట్ చేస్తూ ఉండగానే, రే మేఘ, మనం ఒక విషయం మర్చిపోయాం, అరవింద్ మైథిలిని చూడ్డానికి వచ్చాడురా పద అని చెప్పగానే అప్పుడు మేఘన చిట్టి బ్రెయిన్లో బల్బ్ వెలిగింది. అవును కదా అంటూ ఇద్దరు లోపలికి వెళ్ళగానే అరవింద్ తనతో తీసుకొచ్చిన గిఫ్ట్ కవర్స్ సోఫాలో పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర అటువైపు తిరిగి నిలబడిన మైథిలిని చూస్తూ ఉన్నాడు. విక్రాంత్ మేఘాకి పిలవమని సైగ చేయడంతో అమ్మా అని పిలిచింది. ఆ పిలుపుతో వెనుతిరిగేసరికి మైథిలిని చూస్తూ ఒక పక్క పట్టరాని సంతోషం, మరొక పక్క గుండెల్లో గూడు కొట్టుకుపోయిన బాధ అంతా ఒకేసారి కన్నీళ్ల రూపంలో బయటికి తన్నుకొస్తుంది. అరవింద్ అమాంతం వెళ్ళి మైథిలిని తన గుండెలకి హత్తుకున్నాడు. అసలు ఊహించని చర్యకి మైథిలి మొదట భయపడింది. కానీ ఆ స్పర్శలో ఏదో తెలియని భద్రత ఫీల్ అయింది మైథిలి. అరవింద్ తన గుండెల్లో ఉన్న భారం అంతా దిగే వరకు ఏడ్చి మైథిలి మొహం తన అరచేతిలోకి తీసుకుని, మళ్ళీ ఈ అన్నయ్య దగ్గరికి తిరిగి వచ్చేసావా సంజు, మళ్ళీ నన్ను వదిలిపెట్టి వెళ్ళవు కదా, వెళ్ళను అని నాకు మాట ఇవ్వరా అని కూడుకుపోయిన గొంతులో అడిగాడు. అరవింద్ కళ్ళల్లో ఉన్న ప్రేమను చూస్తూ ఇన్నాళ్ళు ఇలా తనతో ఎవరూ ప్రేమగా మాట్లాడినా వారే లేకపోవడంతో మైథిలి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ తనకి తెలియకుండానే అరవింద్ చేతిలో చెయ్యేసి తల అడ్డంగా ఊపింది. అరవింద్ మళ్ళీ తనని గుండెలకి హత్తుకుని కాసేపు అలానే ఉండిపోయాడు. ఈసారి మైథిలి కూడా అరవింద్ చుట్టూ చేతులు చేర్చి తన కూడా ఏడ్చేసింది. ఇదంతా చూస్తున్న మేఘన విక్రాంత్ కూడా సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. కాసేపటికి విక్రాంత్ అరవింద్ భుజంపై చెయ్యేసి ఇద్దరూ తేరుకుని దూరం జరిగారు. అరవింద్ మైథిలి వైపు అపరాధ భావంగా చూస్తూ, సారీరా, తప్పుగా అనుకోవద్దు, నా కళ్ళని ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను అని చెప్తుండగానే మైథిలి ఏం అర్థం కానట్టు చూస్తూ ఉంది. తనని అలా చూసి విక్రాంత్ మైథిలి, వీడు నాకున్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ అరవింద్, వీడు వీడి చెల్లి సంజన అచ్చం నీలానే ఉంటుంది, తను ఇప్పుడు మనతో లేదు, అందుకే నిన్ను చూడగానే ఇలా ఎమోషనల్ అయ్యాడు, సారీ తప్పుగా అనుకోవద్దు మైథిలి అని చెప్పగానే మైథిలి అరవింద్ చేతుల్ని పట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరండి, నాకు మిమ్మల్ని చూస్తుంటే నా సొంత అన్నయ్యలానే అనిపిస్తున్నారు, మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని అన్నయ్య అని పిలవచ్చా అని అడిగింది. మైథిలి మాటలకి అరవింద్ సంతోషంతో తన వైపే చూస్తూ, తప్పకుండా రా, కానీ ఒక కండిషన్ అని చెప్పగానే అక్కడున్న ముగ్గురు ఏంటి అన్నట్టు చూశారు. అరవింద్ నవ్వుతూ, నన్ను మీరు అనకూడదు, నువ్వు అని పిలవాలి అనగానే మైథిలి నవ్వే నవ్వే సమాధానంగా ఇచ్చింది. అరవింద్ మళ్ళీ మనసారా మైథిలిని దగ్గరకు తీసుకుని, దేవుడికి కూడా నా మీద జాలేసిందేమోరా, అందుకే మళ్ళీ నాకు నా సంజుని నీ రూపంలో తిరిగి ఇచ్చేశాడు అని ప్రేమగా తల నిమురుతూ ఉండగా వాళ్ళని అలా చూసి ఏడుస్తూ వచ్చి వాళ్ళ మధ్య దూరిపోయింది మేఘన. తనని చూసి నవ్వుతూ ఇద్దరిని దగ్గరికి తీసుకున్నాడు అరవింద్. కాసేపు అలా మాట్లాడుకున్నాక ఏదో గుర్తుకొచ్చినట్లు సోఫాలో తను తెచ్చిన గిఫ్ట్ బ్యాగ్ తీసుకుని మైథిలి దగ్గరకు వచ్చి అందులో నుండి ఒక జ్యువెలరీ బాక్స్ తీసి మైథిలి ముందు పెట్టి ఓపెన్ చేశాడు. అది ఒక డైమండ్ నెక్లెస్ సెట్. మైథిలి వాటిని చూసి ఇబ్బందిగా, నాకు ఇవేం వద్దన్నయ్యా, దేవుడు అంతకన్నా విలువైన నీలాంటి అన్నయ్యనిచ్చాడు, నాకు అది చాలు అన్నయ్య అని చెప్తుండగానే అరవింద్ ఆ బాక్స్ మైథిలి చేతిలో బలవంతంగా పెట్టి, నువ్వింకేం మాట్లాడకురా, ఇది నా చెల్లికి నేను ఇస్తున్న చిన్న గిఫ్ట్, ఎలాగో మీ పెళ్లి చూడలేకపోయాను, కనీసం గిఫ్ట్ అన్నా ఇవ్వనిరా అని చెబుతుంటే మైథిలి విక్రాంత్ వైపు చూసింది. మైథిలి అలా చూడగానే విక్రాంత్ నవ్వుతూ తీసుకో అని చెప్పగానే మైథిలి అది తీసుకుని అరవింద్కి thanks అన్నయ్య అని చెప్పింది. అరవింద్ చిన్న నవ్వు నవ్వి మళ్ళీ ఆ బ్యాగ్ నుండి ఇంకొక బాక్స్ తీశాడు. అది ఓపెన్ చేయగానే అందులో రెండు డైమండ్ రింగ్స్ ఉన్నాయి. మైథిలికి ఏం అర్థం కాక వాటిని అరవింద్ని అలా చూస్తూ ఉంది. అరవింద్ విక్రాంత్ని దగ్గరికి రమ్మనగానే వచ్చి నిలబడ్డాడు. విక్రాంత్ని మైథిలిని పక్కపక్క నిలబెట్టి, మీ పెళ్లి చూసే అదృష్టం ఈ అభాగ్యుడికి ఎలాగో లేదు, కనీసం నా ముందు ఈ రింగ్స్ అయినా మార్చుకోండ్రా అని అడగగానే తన ప్రేమకి పొంగిపోతూ మారు మాట్లాడకుండా ఇద్దరు రింగ్స్ మార్చుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ ఇద్దరికీ మనసంతా తెలియని అలజడిగా ఉంది. మొదట విక్రాంత్ మైథిలి చేయి అందుకోవడానికి తన చేతిని ముందుకు చాచాడు. మైథిలి ఆ చేతిని అలానే చూస్తూ తనకి తెలియని భయం బిడియం తనని చుట్టేసింది. తన పరిస్థితి అర్థమైన విక్రాంత్ ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోయాడు. అరవింద్ వచ్చి మైథిలి చేతిని విక్రాంత్కి అందించాడు. విక్రాంత్ సంతోషంగా మైథిలి చేతిని అందుకుని రింగ్ పెట్టాడు. మైథిలికి విక్రాంత్ స్పర్శ కొత్తగా ఉంది. తనకి తెలియకుండానే అదొక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి విక్రాంత్ చేతిని అందుకొని రింగ్ పెట్టేసింది. విక్రాంత్ మైథిలి పెట్టిన రింగ్ని అపురూపంగా చూసుకుంటూ మురిసిపోయాడు. కాసేపటికి విక్రాంత్, ఏరా ప్రేమతోనే కడుపు నింపేసుకుంటావా, లేకపోతే ఏదైనా తినేదుందా అనడంతో మైథిలి చిన్నగా హా అవునన్నయ్య రా అంటూ తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి భోజనం వడ్డించి ముందుగానే మేఘనాకి వడ్డించడంతో తనకి తినిపిస్తుంది. అరవింద్ తింటూనే, ఆహా వంటలు చాలా బాగున్నాయిరా, నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందిరా అని పొగుడుతుండగా మేఘన తింటూనే కోపంగా, ఓయ్ మా అమ్మ వంటకి దిష్టి పెట్టకు, నీకు బాగో చెప్తున్నా అని బెదిరించింది. అరవింద్ నొసలు దగ్గరికి చేసి దగ్గరికి చేసి చూస్తూ, ఏంటే ఎక్కువ చేస్తున్నావు అని మైథిలి వైపు తిరిగి, అయినా నువ్వేంట్రా చిన్నపిల్లలకు తినిపించినట్టు తినిపిస్తున్నావు, ఇప్పటిదాకా వీడే దీన్ని గారాబం చేసి చెడగొట్టాడనుకుంటే నువ్వు కూడా మొదలుపెట్టావా అని అడిగాడు. ఆ మాటకి మేఘన కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మైథిలి కంగారుగా తన వెనక వెళ్ళబోతుంటే, మైథిలి నువ్వు ఆగరా, నేను చూస్తాను, నాకి అది ఇది అలవాట్లే అని అరవింద్ మేఘన వెనకే వెళ్ళాడు. మైథిలి అరవింద్ మాటలకి ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉండగా విక్రాంత్ మైథిలి అని పిలవడంతో తేరుకుని తన వైపు చూస్తుంది. కూర్చో మైథిలి, నీతో మాట్లాడాలి అని చెప్పగానే విక్రాంత్ ఎదురుగా కూర్చొని చూస్తూ ఉంది. నీకు చెప్పాను కదా మైథిలి, మాకు ఎవరూ లేరని. అరవింద్ వాళ్ళ డాడీ మా డాడీ చిన్ననాటి స్నేహితులు, అలానే నేను అరవింద్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్. డాడీ చనిపోయాక బిజినెస్ చూసుకోవడానికి అంకుల్ నాకు చాలా హెల్ప్ చేశారు. అనుకోకుండా two years back Sanju suicide చేసుకొని చనిపోయింది. తను చనిపోవడంతో వీడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు.
వాడిక రికవర్ రికవర్ అవ్వడు అనుకున్న టైంలో మేఘన అరవింద్ని ప్రేమిస్తున్న విషయం మా అందరికీ చెప్పింది. మాకు కూడా తన ప్రేమ విషయానికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. కానీ నెమ్మదిగా మేఘనని అరవింద్ని డిప్రెషన్ నుండి బయటకు తీసుకొచ్చింది. వీడు కూడా మేఘనాని ప్రేమిస్తున్నాడని తెలిసింది. మేఘన స్టడీస్ అయిపోయాక వాళ్ళకి పెళ్లి చేద్దామనుకున్నాను. ఇలా మధ్య మధ్యలో వీళ్ళ గొడవలు అలకలు మామూలే అని నవ్వుతూ విషయం అంతా వివరించాడు. మైథిలి కూడా విక్రాంత్ చెప్పిందంతా విని చాలా సంతోషపడింది. కాసేపటికి నలుగురు కలిసి షాపింగ్కి బయలుదేరారు. అక్కడ మైథిలికి కావాల్సినవన్నీ తను ఎంత వద్దు అని చెప్తున్నా వినకుండా విక్రాంత్ చేత సెలెక్ట్ చేయించి కొనిపించింది మేఘన. అలా షాపింగ్ పూర్తి చేసుకునేసరికి లేట్ అయిపోవడంతో బయట తినేసి ఇంటికి బయలుదేరారు. ఇంటికి చేరుకోగానే కారులో ఉండే అరవింద్, రేయ్ ఇందాక అమ్మ ఫోన్ చేసిందిరా, పెళ్ళయ్యాక మీ ఇద్దరి చేత ఏదో వ్రతం చేయించాలట, రేపు మంచి రోజని గుళ్ళో పంతులు గారు చెప్పారట, కాబట్టి రేపు పొద్దున్నే అమ్మ వాళ్ళని తీసుకొస్తాను అని విక్రాంత్కి చెప్పి మైథిలిని దగ్గరికి రమ్మని పిలవగానే తన కారు దగ్గరకు వచ్చి నిలబడింది. అరవింద్ తన చేతుల్ని పట్టుకుని, నువ్వేం టెన్షన్ పడకురా, అమ్మ వచ్చాక అన్నీ తనే చూసుకుంటుంది, సరేనా, జాగ్రత్త, బాయ్ అని చెప్పి అరవింద్ వెళ్ళిపోయాడు. తను అలా వెళ్ళగానే ముగ్గురు ఫ్రెష్ అయి వచ్చి తల వాల్చగానే పొద్దుటి నుండి తిరగడం వలన వెంటనే నిద్రలోకి జారుకున్నారు. ఉదయాన్నే నిద్రలేచేసరికి ఇల్లంతా సాంబ్రాణి పొగతో మంచి సువాసనతో నిండిపోయింది. దానికి తగ్గట్టు చిన్నగా దైవనామం స్మరిస్తున్నట్టు హాల్లో ఉన్న స్పీకర్ నుండి వినపడుతుంది. పొద్దున్నే ఆ వాతావరణం చాలా నచ్చింది విక్రాంత్కి మేఘనాలకి. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. వెంటనే ఇద్దరి కళ్ళు ఒకరిని వెతకడం మొదలుపెట్టాయి. అక్కడ ఎక్కడా కనపడకపోవడంతో అలానే వెతుకుతూ కింద హాల్లోకి వెళ్లారు. ఎదురుగా గుమ్మం దగ్గర అరవింద్ పని వాళ్ళతో పూల పూలమాలలు కట్టిస్తూ అక్కడే ఎంట్రన్స్లో ఉన్న మెట్ల మీద సెటిల్ అయ్యాడు. అరవింద్ని చూస్తూనే, వీడేంటి ఇంత పొద్దున్నే నిద్రలేచి ఇక్కడికొచ్చాడా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు ఇద్దరు. అలాగే నవ్వుకుంటూ వచ్చి అరవింద్కి చెరోవైపు కూర్చున్నారు. వాళ్ళని చూస్తూనే, అబ్బా లేచారా అని అడిగాడు. మేఘన ఒక నవ్వు నవ్వి, ఏంటి సార్ పొద్దున్నే ఎంత కష్టపడుతున్నారు అని అడిగింది. ఏంటే వెటకారమా అని అడిగాడు అరవింద్. ఆ మాటలకి మేఘన నవ్వుతుంటే తన నెత్తి మీద ఒక్కటిచ్చాడు అరవింద్. మేఘన కోపంగా చూసి ఎదురుగా ముగ్గు పెడుతున్న మైథిలిని చూసి, అమ్మ చూడు ఎలా కొడుతున్నాడు అని కంప్లైంట్ చేసింది. మైథిలి వాళ్ళిద్దరి అల్లరి చూసి నవ్వుకుంటూ తన పని తాను చేసుకుంటుంది. కానీ ఇవేమీ తనకి పట్టనట్టు వచ్చిన దగ్గర నుండి మైథిలిని కన్నార్పకుండా చూస్తూ కూర్చున్నాడు Vikrant. Blue colour simple sari కట్టుకుని తలస్నానం చేయడం వల్ల జుట్టంతా టవల్తో చుట్టేసి ముడేసి ఉంది. ముంగురులు మొహం మీద పడి ఇబ్బంది పెడుతున్నా చూడ్డానికి చాలా అందంగా ఉంది. బంగారు వర్ణాన్ని తలపించే మేని ఛాయ, పాపడి సింధూరం, స్వచ్ఛమైన చిరునవ్వు, మెడలో పచ్చని పసుపు తాడు. తనను అలా చూస్తూనే చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయాడు విక్రాంత్. మనసంతా హాయిగా ఉరకలు వేస్తుంటే ఏదో తెలియని ప్రశాంతత వచ్చి చేరినట్టు అనిపిస్తుంది విక్రాంత్కి.
విక్రాంత్ని గమనించిన అరవింద్ చిన్నగా తనకి మాత్రమే వినపడేలా ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగాడు. ఆ మాటకి విక్రాంత్ అదే ట్రాన్స్లో నుండి మైథిలినే చూస్తూ నా పెళ్ళాం నా ఇష్టం రా అని చెప్పగానే అరవింద్ మొదట ఆశ్చర్యపడిన తర్వాత విక్రాంత్ మాటలకి చాలా సంతోషపడ్డాడు. మళ్ళీ వెంటనే అవునరా నీ పెళ్ళామే కానీ ఒకటి చెప్పు, మా చెల్లి ఎలా ఉంది అని అడిగాడు. మళ్ళీ మైథిలినే చూస్తూ పాల సముద్రం నుండి బయటకొచ్చిన దేవతలా ఉంది. అయినా శరీర అందాన్ని పొగడడం కాదు కానీ తనలానే తన మనసు కూడా చాలా అందంగా ఉంటుంది. తను వచ్చి ఒక్కరోజే అయినా ఈజీగా నా మనసు దోచేసింది. ఒక మనిషి మీద ఎంత తొందరగా ఇష్టం పుడుతుందా అని నాకే అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి, తను నా భార్య అవ్వడం నిజంగా నా అదృష్టంరా అంటూ ఇంకా ఏదో చెప్తూ ఉండగానే అక్కడున్న పనివాళ్ళు అరవింద్ని బాబు ఇవెక్కడ పెట్టాలి అని పిలవడంతో విక్రాంత్ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాడు. ఒక్కసారిగా తనేమన్నాడో తనే గుర్తు తెచ్చుకుని తననే తనే తనలో తానే నవ్వుకుంటూ ఉండగా అరవింద్ గట్టిగా విక్రాంత్ని చుట్టేసి, ఇప్పటి వరకు నువ్వు మైథిలి గురించి చెప్పిందంతా నీ మనసు నుండి వచ్చిన మాటలేరా, కాబట్టి ఒక్కసారి ఆలోచించు అని చెప్పి అక్కడే కూర్చుని పని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. విక్రాంత్ ఏదో ఆలోచిస్తూ ముందుకు చూడగానే మైథిలి అక్కడ లేదు. మళ్ళీ తన కళ్ళు చుట్టూ మైథిలిని వెతకడం మొదలుపెట్టాయి. తను అలా వెతుకుతూ ఉండగానే వాళ్ళ ఎదురుగా వచ్చి ఒక కారు ఆగింది. కారులో నుండి అరవింద్ నాన్నగారు, వేణుగారు, అమ్మ మాధవి గారు దిగారు. వాళ్ళని చూసిన ఆనందంలో మేఘన వెళ్ళి ఇద్దరినీ కలిపి చుట్టేసి కుశల ప్రశ్నలు అడిగి లోపలికి తీసుకెళ్ళింది. అరవింద్ విక్రాంత్ వాళ్ళతో పాటే లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళాక విక్రాంత్ వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని మొక్కబోతూ ఉండగా వేణుగారు ఆపి, ఇప్పుడు నీకు పెళ్ళైంది విక్కీ, నువ్వు ఒక్కడివే ఇలా ఆశీర్వాదం తీసుకోకూడదు, నా కూతురు ఎక్కడా అని అడిగారు. అప్పుడే కాఫీ కప్స్ ఉన్న ట్రేతో అక్కడికి వచ్చిన మైత్రి వాళ్ళని అలా చూసి కొత్త వాళ్ళు కావడంతో అలానే అక్కడే ఆగిపోయింది. తనని చూసి తన భయం అర్థమైన అరవింద్ మైత్రి దగ్గరికి వెళ్ళి తనని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకుని వచ్చి వాళ్ళని చూపిస్తూ మన అమ్మా నాన్న అని చెప్పగానే వేణుగారు మాధవి గారు ఒక్కసారిగా మైథిలిని గట్టిగా హత్తుకుని ఇన్ని రోజులు గుండెల్లో దాగిన భారమంతా దిగే వరకు కన్నీళ్లు పెట్టుకున్నారు. వాళ్ళు ఎప్పుడు సంజన కోసం అంతగా ఏడ్చిందే లేదు. ఒకవేళ వాళ్ళు ఏడవడం అరవింద్ చూస్తే డిప్రెషన్లో ఉన్నవాడే ఇంకా ఏమైపోతాడో అని భయపడి ఎప్పుడు మనస్ఫూర్తిగా కన్నీళ్లు కూడా పెట్టుకోలేకపోయారు. అలా వాళ్ళ భారం దిగిపోయాక వేణుగారు నవ్వుతూ మైథిలి నుదుటిన ముద్దు పెట్టి ప్రేమగా తన తల నిమురుతూ ఉండగా మాధవి గారు వాళ్ళతో తెచ్చిన లగేజ్ నుండి ఒక బాక్స్ తీసి మైథిలి చేతికిచ్చి రెడీ అవ్వమని ఇచ్చారు. మైథిలి ఏదో గుర్తుకొచ్చి బాధగా చూస్తూ ఉండగా అరవింద్ తన తల నిమురుతూ ఏమైందిరా అని అడిగాడు. అలా అడగగానే మైథిలి ఏడుస్తూ అరవింద్ గుండెల మీద వాలిపోయి వెక్కుతూ ఏడుస్తూ ఉంది. అక్కడున్న అందరూ మైథిలికి ఇంట్లో వాళ్ళు గుర్తుకొచ్చి ఏడుస్తుందనుకున్నారు. మాధవి గారు మైథిలిని దగ్గరకు తీసుకుని, ఏడవకు తల్లి, నీకు ఈ రోజు నుండి భర్త ఆడపడిచే కాదు, అమ్మ నాన్న అన్నయ్య కూడా ఉన్నారు. అయినా కొత్త పెళ్లి కూతురు ఇలా ఏడవడం ఇంటికి మంచిది కాదు తల్లి. మీ ఆయన చూడు, నువ్వు ఏడుస్తుంటే ఎంత బాధపడుతున్నాడో, పాపం కదా, ఇంకేడవకు అంటూ కళ్ళు తుడిచి మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను పూజకి అన్నీ రెడీ చేస్తాను అని చెప్పి అందరినీ పంపించేశారు.
అసలు విక్రాంత్ మనసులో మైథిలి స్థానం ఏంటి? వాళ్ళిద్దరూ ఒకటవుతారా? మైథిలి ఎందుకు ఇప్పటివరకు విక్రాంత్తో మాట్లాడలేదు? అసలు తన మనసులో ఏముంది? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.